స్వామి మహారాజ్ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నా ఆత్మబంధువులారా, వైజయంతి మాలలు వెండి సూత్రంతో రెడీ అవుతున్నాయి. ఇవి రెడీ అవ్వడంతో పంపిణీ మొదలవుతుంది. వైజయంతి మాలలు ఇంకో రెడీ అవుతున్నాయి. మన అబ్బాయి వచ్చేసేసి ఇక్కడికే వచ్చేసి తయారు చేస్తున్నాడు అనమాట. ఇంకో ఇట్లా ఒక్కొక్క పూసగా వచ్చేసి వెండి, వెండి ఇది కొంచెం ఇట్లా ప్యూర్గా వచ్చేసి అసలే వెండితోటి వచ్చేసి మనం తయారు చేపిస్తున్నాం అనమాట. తయారీలో ఉన్నాయి. ఇప్పుడు తయారీ అయిపోయిన తర్వాత పెద్దగా వస్తాయి. ఇట్లా ఈ అభిమంత్రించిన పూజ చేసేసినవి అన్నీ కూడా ఒక్కొక్క పూస పూర్తి కూడా తీసుకొని మనం పూర్తిగా ఉండగా ప్యూరిటీగా మనం తయారు చేస్తున్నాం అనమాట. మన మఠంలోనే తయారు చేస్తున్నాం. తయారు చేసిన తర్వాతనే మీకు అందించే ప్రయత్నం చేస్తాం అనమాట. బాలారిష్ట తాయతలు మన తర్వాత తరాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత సంపూర్ణంగా మనదే. అందుకోసం అని చెప్పేసి అని రెండవ విడతగా బాలారిష్ట తాయెత్తులు ఇవి రెడీ చేయడం జరిగిపోయింది. ఎవరైనా సరే బాలారిష్ట తాయెత్తులు రెండవ విడతగా బుక్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఇంకొకసారి ఏమనుకోవద్దు, సంప్రదించండి. బాలారిష్ట తాయెత్తులు మీకు అందించడానికే ప్రయత్నం చేస్తాను. దాదాపుగా రేపు బాలారిష్ట తాయెత్తులు పోస్ట్ అవుతాయి. ఇవి కొంచెం వైజయంతి మాలలు అయితే సమయం పడుతుంది, నిదానంగా చేయడం ఉంటుంది. ఇది కొంచెం చాలా కంసాలి పని, చాలా కష్టతరమైనది, చాలా ఓపికతో నిదానంగా చేయవలసి ఉంటుంది. అందుకోసం చెప్పేసి అని కొంచెం లేట్ అవుతుంది. ఇక మనము ప్రతిరోజు నిత్యహారతి మొదలు పెడదాం. మీకు నిత్యహారతి సమయంలో ఇది కూడా చూపిద్దామని చెప్పేసి అని ఈ చిన్న ప్రయత్నం చేయడం జరిగింది. ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ. శ్రీ గణేశాయ నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో దత్తాత్రేయాయ యోగినాం పతయే మహాత్మనే అవధూత విగ్రహాయ పరబ్రహ్మ స్వరూపిణే నమః. శ్రీ దత్తాత్రేయాయ జగదానందదాత యోగతత్వబోధక పరబ్రహ్మ యోగేశ మాయాతీతమూర్తే మమ చిత్తే నిత్యం కురు భక్తిం గంభీరాం. నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ. ఓం యం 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 యక్షరూపం దశ దిశ విదితం భూమికంపాయమానం సం సం సంహారమూర్తిం శిరముకుటజటాశేఖరం చంద్రబింబం దం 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 దీర్ఘకాయం వికృతనకముఖం చోర్ధ్వరోమం కరాలం పం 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 పాపనాశం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం.
రం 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 రక్తవర్ణం
కటికటితతునం తీక్ష్ణదంశ్రాకరాలం ఘం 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 ఘోష ఘోషం ఘగ ఘగ ఘటితం ఘర్జరం ఘోరనాదం కం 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 కాలపాశం దృక దృక దృకితం జ్వాలితం కామదాహం తం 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 దివ్యదేహం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. లం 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 వదంతం లలలలలితం దీర్ఘజిహ్వాకరాలం ధూం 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 ధూమ్రవర్ణం కిటముకుటముఖం భాస్కరం భీమరూపం రుం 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 రుండమాలం రవితమనియతం తామ్రనేత్రం కరాలం నం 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 నగ్నభూషం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. వం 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 వాయువేగం నతజన సదయం బ్రహ్మసారం పరంతం కం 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 ఖడ్గహస్తం త్రిభువన విలయం భాస్కరం భీమరూపం చం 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 చలిత్వా చల చల చాలితా చాలితం భూమిచక్రం మం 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 మాయరూపం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం.
శం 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 శంఖహస్తం
శశికరధవలం మోక్ష సంపూర్ణతేజం మం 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 మహంతం కులమకుల కులం మంత్రగుప్తం సునిత్యం యం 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 భూతనాదం కిలి కిలి కిలితం బాలకేలి ప్రధానం అం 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 అంతరిక్షం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. ఖం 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 ఖడ్గభేదం విషమామృతమయం కాలకాలం కరాలం శం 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 క్షిప్రవేగం దహ దహ దహనం తప్త సందీప్యమానం హం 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 కారనాదం ప్రకటిత గహనం గర్జితే భూమికంపం వం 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 వాలలీలం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. సం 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 సిద్ధియోగం సకల గుణమకం దేవదేవం ప్రసన్నం పం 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 పద్మనాభం హరిహరమయనం చంద్ర సూర్యాగ్నినేత్రం ఐం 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 ఐశ్వర్యనాదం సతత భయహరం పూర్వదేవ స్వరూపం రౌం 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 రౌద్రరూపం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. హం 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 హంసయానం అసితకలకం ముక్తయోగాట్టహాసం దం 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 నేత్రరూపం శిరమకుటజటాబంధబంధాగ్రహస్తం టం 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 టంకారనాదం త్రిదశలటం కామగర్వాపహారం బృం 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 భూతనాదం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. ఇత్యేవం కామయుక్తం ప్రపఠతి నియతం భైరవాష్టకం యో నిర్విఘ్నం దుఃఖనాశం సురభయహరణం డాకినీ శాకినీనాం నశ్యేది వ్యాఘ్రసర్పోతః వసలీలే రాజసంసస్య శూన్యం సర్వా నశ్యంతి దూరం విపరీతవృషం చింతన సర్వసిద్ధం. భైరవాష్టకమిదం షణ్మాసం యపటే నరః సయాది పరమం తానం యత్ర దేవో మహేశ్వరః. సింధూరారుణగాత్రం చ సర్వజన్మ వినిర్మితం ముకుటాగ్రధరం దేవం భైరవం ప్రణమామ్యహం. నమో భూతనాదం నమో ప్రేతనాదం నమః కాలకాలం నమో రుద్రమాలం నమః కాళికా ప్రేమలోలం కరాలం నమో భైరవం కాశికా క్షేత్రపాలం. నమో భూతనాదం నమో ప్రేతనాదం నమః కాలకాలం నమో రుద్రమాలం నమః కాళికా ప్రేమలోలం కరాలం నమో భైరవం కాశికా క్షేత్రపాలం. నమో భూతనాదం నమో ప్రేతనాదం నమః కాలకాలం నమో రుద్రమాలం నమః కాళికా ప్రేమలోలం కరాలం నమో భైరవం కాశికా క్షేత్రపాలం. నమః శివాయ. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవం శివభక్తా చ సదేశో గురుం. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవం శివభక్తా చ సదేశో గురుం. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవం శివభక్తా చ సదేశో గురుం. నమః శివాయ. ఓం నమః శివాయ. దిగంబర దిగంబర దిగంబర. దిగంబర.
చంద్రశేఖర సుదేవ శ్రీ శ్రీ చంద్రశేఖర.
దిగంబర
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దిగంబర
శ్రీ శ్రీ చంద్రశేఖర
శ్రీ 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 చంద్రశేఖర సుదేవ శ్రీ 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 చంద్రశేఖర సుదేవ.
శ్రీ శ్రీ చంద్రశేఖర.
ధూపనీరాజనానంతరం సమర్పయామి.
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై.
జై.
జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. jai gurudev dutt శరణు శరణు శరణు. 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 సర్వం పరబ్రహ్మ, సర్వం పరబ్రహ్మ, సర్వం. నమః శివాయ, నమః శివాయ.